ప్రైమ్ గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక ప్రశ్న. ఇరాన్ ఇజ్రాయెల్ సీజ్ ఫైర్ వెనకాల నిజంగా ఎవరి రోల్ ఉందని మీరు భావిస్తున్నారు? Option A Donald Trump, option B Putin, option C Iran or option D Israel. మీరు కామెంట్ చేస్తే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అది September 17, 2024. లెబనాన్లో రోజులాగే ఎవరి పనుల్లో వారున్నారు. సరిగ్గా అప్పుడే అందరి పేజెస్కి ఒక మెసేజ్ వచ్చింది. అది ఏంటా అని చూసేలోగానే అందరి పేజెస్ బ్లాస్ట్ అయిపోయాయి. దాని నుండి తేరుకునే లోపే సెప్టెంబర్ 18 ఈసారి వాకీటాకీలు బ్లాస్ట్ అయిపోయాయి. పేజెస్ అటాక్ అయిందని వాకీటాకీలో కమ్యూనికేట్ అవుతుంటే వాటిని కూడా బ్లాస్ట్ చేశారు. అటాక్స్ లో 42 మంది చనిపోతే 3500 మంది ఇంజూర్ అయ్యారు. అటాక్స్ జరిగింది హిజ్బుల్లా స్లీపర్ సెల్స్ మీద, చేసింది Mossad. Mossad ప్లానింగ్ ఎంత పక్కాగా, ఎంత ప్రెసైజ్ గా ఉంటుంది అనే దానికి, ఎంత పర్ఫెక్షన్ తో ఉంటుంది అని చెప్పటానికి ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ట్రాకింగ్ కు కష్టంగా ఉంటుందని హిజ్బుల్లా లాంటి ఉగ్రవాద సంస్థ స్మార్ట్ ఫోన్లు వాడకుండా పేజర్లలో కమ్యూనికేట్ అవుతూ వస్తోంది. అయితే Mossad ప్లానింగ్ ఎలా ఉంటుందో చూడండి. పేజర్స్ లో, వాకీ టాకీస్ లో PETN అనే ఎక్స్ప్లోజివ్ ను ఎంబెడ్ చేశారు. తైవాన్ కి చెందిన గోల్డ్ అపోలో నుండి ఈ పేజర్స్, వాకీ టాకీస్ లను కొనుక్కొని హంగరీలో షెల్ కంపెనీలు మొదలుపెట్టి ఇక వాటి ద్వారా హిజ్బుల్లా స్లీపర్ సెల్స్ కి పేజర్స్, వాకీ టాకీస్ ని డిస్ట్రిబ్యూట్ చేసింది. ఈ ఆపరేషన్ ను 10 ఏళ్లుగా చేస్తుంది Mossad. ఈ ఆపరేషన్ పేరు ఆపరేషన్ గ్రిమ్ రీపర్. దీని తర్వాత హిజ్బుల్లా పేజర్లు, వాకీటాకీలు కాదు, అసలు ఏ కమ్యూనికేషన్ డివైస్ ని వాడాలన్నా ఊసుకునే సిచ్యువేషన్ కి చేరుకుంది. దీని నుండి ఇంకా హిజ్బుల్లా కోలుకోనే లేదు. Mossad కొట్టే చావు దెబ్బ అలా ఉంటుంది. ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదా మీకు. Mossad అంటే ఇజ్రాయెల్ సీక్రెట్ స్పై సర్వీస్. మనకి రా, అమెరికాకు CIA type లో ఉంటుంది, ఇజ్రాయెల్ కి Mossad. Mossad అంటే the Institute for Intelligence and Special Operations. నేను ఈ వీడియోలో Mossad హిస్టరీలో జరిగిన ఇంట్రెస్టింగ్ ఆపరేషన్స్ గురించి మాట్లాడబోతున్నాను. అసలు Mossad ఎలా మొదలైంది, Mossad కు మన రాకి ఉన్న కనెక్షన్ ఏంటి అన్నది ఇక్కడ డిస్కస్ చేద్దాం. కానీ దానికంటే ముందు ఇలాంటి ఇన్ఫర్మేటివ్ జియో పొలిటికల్ వీడియో నా నుండి మీకు డైలీ వస్తాయి. దానికి మీరు చేయాల్సిన హెల్ప్ అల్లా ఒకటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే చేత్తో ఈ వీడియోని లైక్ చేసి అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. సరే, ఇక లేట్ చేయకుండా అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. Mossad ఏదైనా ఆపరేషన్ అనుకుంటే అది ఎన్నేళ్ళైనా వెనక్కి తగ్గదు. దానికి best example Operation Wrath of God, Munich Olympics. అందరూ గేమ్స్ లో హడావిడిగా ఉన్నారు. వాళ్ళ దేశాలకి మెడల్స్ తీసుకురావాలని పట్టుదలతో ఉన్నారు. సేమ్ ఇజ్రాయెల్ వాళ్ళు కూడా అంతే. సేఫ్ గా ఫీల్ అవ్వాల్సిన ఒలింపిక్స్ విలేజ్ లో మృత్యువు ముసుగేసుకొని కాచుకుంది అని.
ఒలింపిక్స్ మెడల్స్ ఉండాల్సిన చోట రక్తం దారలై కారింది. 11 మంది ఇజ్రాయెల్ క్రీడాకారులు టెర్రరిస్టుల చేతిలో హతమయ్యారు. వాళ్ళు బ్లాక్ సెప్టెంబర్ అనే ఉగ్రవాద సంస్థకు చెందినవారు. ఈ ఘటనకు ప్రపంచం మొత్తం తల వంచుకుంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం రివెంజ్తో రగిలిపోయింది. ఈ ఘటన వెనకాల ఎవరెవరు ఉన్నారో వారందరినీ ఖచ్చితంగా మట్టు బెడతామని శపథం కూడా చేసింది. ఆపరేషన్ రాత్ ఆఫ్ గాడ్ మొదలైంది. ఒక్కో టెర్రరిస్ట్ కోసం ఒక్కో దేశంలో Mossad ఏజెంట్స్ వేట మొదలు పెట్టారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన 40 రోజుల్లోనే ఈ అటాక్ చేసిన ఫస్ట్ టెర్రరిస్టును చంపేసింది Mossad. అక్కడి నుండి next 5 years black September batch ను వేసేస్తూ వచ్చింది. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అనే టైప్లో అందరినీ చంపేశాక కానీ మిషన్ని క్లోజ్ చేయలేదు. ప్రపంచంలోనే most secretive, daring and powerful spy agency Mossad గురించి మీకేమాత్రం తెలుసు? ఇజ్రాయెల్ సెక్యూరిటీకి బ్యాక్ బోన్ అయిన ఈ సంస్థ ఎన్నో అన్బిలీవబుల్ మిషన్స్ ని కంప్లీట్ చేసింది. ఇప్పటి వరకు మనం రెండింటి గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. నేను చెప్పిన ఫస్ట్ 2 ఎగ్జాంపుల్స్ Mossad ఒక ఆర్గనైజేషన్ గా ఎలా వర్క్ చేస్తుంది అన్నదానికి ఎగ్జాంపుల్స్ మాత్రమే. ఇప్పుడు అసలు ఒక Mossad ఏజెంట్ ఎంత కమిటెడ్ గా ఉంటాడు, దేశం కోసం ఎలాంటి త్యాగం చేస్తాడు అన్నది కూడా చూద్దాం. ప్రాబబ్లీ వరల్డ్స్ బెస్ట్ స్పై అనొచ్చు ఎలీ కోహెన్. Mossad స్పై ఇతను. ఎలీ కోహెన్ ఫేక్ ఐడెంటిటీతో సిరియాలో సెటిల్ అయ్యాడు. బిజినెస్ మ్యాన్ అని సిరియన్ గవర్నమెంట్ ని నమ్మించాడు. అక్కడి నుంచి తన బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసుకుంటూ సిరియన్ గవర్నమెంట్ లో తన స్థానాన్ని పెంచుకుంటూ పోయాడు. ఎంతలా అంటే సిరియా గవర్నమెంట్ లో టాప్ అడ్వైజర్ గా పనిచేసే అంతలా, అక్కడ మినిస్టర్స్, మిలిటరీ ఆఫీసర్స్ తో క్లోజ్ గా మూవ్ అయ్యేంతలా, అక్కడి ప్రెసిడెంట్ పక్కన కూర్చునే అంతలా. టాప్ పొజిషన్ కి వెళ్ళాక సిరియన్ గవర్నమెంట్ మిలిటరీ సీక్రెట్స్ ను ఇజ్రాయెల్ కి పంపటం స్టార్ట్ చేశాడు. సిరియా ఎలాంటి అటాక్ ప్లాన్ చేసినా ఇజ్రాయెల్ కి అది ముందే తెలిసిపోయేది. అది ఎలాగో అర్థం కాక సిరియన్ ఆర్మీ బుర్ర బద్దలు కొట్టుకునేది. డామస్కస్ లో military installation, Golan Heights bunkers and troop movements వంటి సెన్సిటివ్ ఇన్ఫో ఇజ్రాయెల్ కి పంపేవాడు. ఒకసారి బంకర్స్ పక్కన ట్రీస్ ప్లాంట్ చేయాలని సజెస్ట్ చేశాడు. ఇజ్రాయెల్ తర్వాత ఎయిర్ స్ట్రైక్స్ చేసినప్పుడు బంకర్స్ కు ఐడెంటిటీ చేయటానికి ఇది యూజ్ అయిందన్నమాట. కానీ దురదృష్టవశాత్తు కోహెన్ 1965లో సిరియన్ గవర్నమెంట్కు దొరికిపోయాడు. సిరియన్ కౌంటర్ ఇంటెలిజెన్స్ అతన్ని అరెస్ట్ చేసి పబ్లిక్గా ఎగ్జిక్యూట్ చేశారు. ఇప్పుడు మరో ఎగ్జాంపుల్ చూద్దాం. శత్రు దేశానికి తెలియకుండా వాళ్ల దేశంలోకి వెళ్లి Mossad వాళ్ళ మిషన్ను ఎలా పూర్తి చేసుకుని వచ్చారో చెప్పటానికి operation finale best example. Colonel Adolf Eichmann అనే వ్యక్తి చాలా చాలా పవర్ఫుల్. 1933 నుంచి 1945 మధ్య కాలంలో హిట్లర్ జ్యూస్ పై మారణకాండ సృష్టించాడు. మొత్తంగా 40 లక్షల మంది జ్యూస్ ని చంపేశాడని ఒక అంచనా కూడా ఉంది. ఈ మారణ హోమాన్ని హోల్కాస్ట్ అని పిలుస్తారు. ఈ మొత్తం హోల్కాస్ట్ లో అడాల్ఫ్ ఈచ్మెన్ చాలా ముఖ్యమైన వ్యక్తి. ఈయన కనుసన్నల్లోనే 1,00,000 మందిని చంపేశారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిశాక జర్మనీ ఓడిపోయాక అడాల్ఫ్ ఈచ్మెన్ ను పట్టుకోవాలని ప్రయత్నించారు. అప్పటికే 3 సార్లు పట్టుకోవాలని ట్రై చేసినా తప్పించుకున్నాడు. అప్పటి నుంచి Mossad ఈచ్మెన్ ని పట్టుకోవటానికి ప్రయత్నిస్తూనే ఉంది. 1957లో ఈచ్మెన్ బ్రతికే ఉన్నాడని, అర్జెంటీనాలో రహస్య స్థావరంలో రికార్డో క్లెమెంట్ గా తలదాచుకున్నాడని పక్కా సమాచారం అందింది. వెంటనే అతన్ని పట్టుకోవడానికి ఒక స్పెషల్ టీం ఫామ్ అయింది. ఆ సమయంలో అర్జెంటీనాలో 150th స్వాతంత్ర వేడుకలు జరుగుతున్నాయి. అదే సరైన సమయం అని భావించింది Mossad. ఇజ్రాయెల్ విద్యాశాఖ మంత్రి అబ్బా ఇబాన్ కు కూడా ఈ వేడుకలకు రావాల్సిందిగా ఆహ్వానం అందింది. ఆయన వచ్చిన స్పెషల్ ఫ్లైట్ లో ఆయనకి తెలియకుండానే ఈచ్మెన్ ను తీసుకురావాలని ప్లాన్ చేసింది Mossad. తనపై పూర్తి స్థాయి నిఘా పెట్టి ఈచ్మెన్ బస్ దిగి నడుచుకుంటూ ఇంటికి వెళ్లే సమయంలో Mossad ఏజెంట్లు కాపు కాసి కిడ్నాప్ చేశారు. మే 20th మంత్రి విమానంలోనే ఈచ్మెన్ ను ఐడెంటిటీ మార్చి జిక్రోన్ అనే పేరుతో ఇజ్రాయెల్కి తీసుకుని వెళ్లారు Mossad. ఇజ్రాయెల్ తీసుకువెళ్లిన 2 రోజుల తర్వాత కానీ ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియనివ్వలేదు. 15 కేసుల్లో ఈచ్మెన్ ని దోషిగా నిర్ధారించి మరణశిక్ష విధించింది ఇజ్రాయెల్. ఈ టోటల్ ఆపరేషన్ కి Mossad పెట్టిన పేరు ఆపరేషన్ ఫినాలే. ఈ ఆపరేషన్ ద్వారా ఒకటే అర్థం చేసుకోవాలి, ఇజ్రాయెల్ కి అన్యాయం చేసి Mossad మోసం చేసి తప్పించుకోలేరు అని. అది 10 ఏళ్లైనా 15 ఏళ్లైనా మృత్యువు ఎప్పుడు ఎలా వస్తుందో Mossad కూడా చెప్పలేదు. ఈ Mossad గొప్పతనం సరే కానీ అది అసలు ఎందుకు స్టార్ట్ చేశారు అన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది కదా, అది కూడా చెప్తాను. ఇజ్రాయెల్ అనే దేశం 1948లో బ్రిటిష్ మ్యాండేట్ ముగిసిన తర్వాత ఏర్పడింది. కొత్తగా ఏర్పడిన ఈ దేశం చుట్టూ ఉన్న అన్ని అరబ్ దేశాల నుంచి ఇజ్రాయెల్కి ముప్పు వచ్చిందన్నమాట. అప్పట్లో జియోనిస్ట్ అండర్ గ్రౌండ్ ఆర్గనైజేషన్ ఉన్నా అవి కోఆర్డినేషన్ లేకుండా పనిచేసేవి. అప్పటి ప్రధాని డేవిడ్ బెన్ గురియన్ దేశం సురక్షితంగా ఉండాలంటే ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ మధ్య కోఆర్డినేషన్ చాలా అవసరం అని గ్రహించారు. అందుకే 1949 డిసెంబర్ 13న రియువెన్ షిలో నాయకత్వంలో సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఫర్ కోఆర్డినేషన్ అనే పేరుతో Mossad స్థాపించారు. ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం దేశం బయట నుంచి వచ్చే ముప్పులని ముందుగానే తెలుసుకోవటం, శత్రు దేశాల్లో గూఢచర్యం చేయటం, అవసరమైతే కోవర్ట్ ఆపరేషన్స్ ను నిర్వహించటం. మొదట Mossad ఇతర 2 ప్రధాన ఇజ్రాయెల్ ఏజెన్సీస్ అమాన్ అంటే మిలిటరీ ఇంటెలిజెన్స్ అండ్ షిన్బెట్ అంటే ఇంటర్నల్ సెక్యూరిటీతో కలిసి పనిచేసింది. 1951లో Mossad పూర్తిగా స్వతంత్రంగా ప్రధానమంత్రి కార్యాలయానికి రిపోర్టింగ్ చేసేలాగా మార్చేశారు. దీనివల్ల ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ మరింత శక్తివంతంగా మారింది. ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి ఇండియా రా అండ్ ఇజ్రాయెల్ Mossad మధ్య ఉన్న యూనిక్ ఫ్రెండ్షిప్ గురించి.
Just like Mossad, India's RAW research and analysis wing కూడా ఏషియాలో మోస్ట్ రెస్పెక్టెడ్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. 1990s నుంచి ఇజ్రాయెల్ ఇండియా రిలేషన్షిప్ గ్రో అయ్యాక intelligence sharing, joint training, anti terror ఆపరేషన్లో Mossad అండ్ రా చాలా క్లోజ్గా వర్క్ చేస్తున్నాయి. అయితే అంతకంటే ముందు నుండే, అంటే ఈ రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయక ముందు నుండే ఇజ్రాయెల్కి భారత్లో సీక్రెట్ ఎంబసీ ఒకటి ఉందన్న విషయం ప్రపంచానికే తెలియదు. కార్గిల్ వార్ టైంలో Mossad ఇండియాకి యూఏవీస్తో సర్వైలెన్స్ టెక్ సప్లై చేసింది. 26/11 ముంబై అటాక్స్ తర్వాత రా Mossad joint counter terror strategies, info sharing ఇంకా డీప్ అయిపోయాయి. రా and Mossad friendship desert eagles and Himalaya tiger అని కొందరు అంటూ ఉంటారు. Both fight for nation security, secrecy and survival. మొత్తానికి రా అండ్ Mossad రెండు రెండే. ఇజ్రాయెల్ Mossad గురించి తెలుసుకున్నాం. మరి మన దేశ సీక్రెట్ ఏజెన్సీ సర్వీస్ రా చేసిన బెస్ట్ స్పై ఆపరేషన్స్ గురించి నేను వీడియో చేయాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఆ వీడియోని ఎక్స్పెక్ట్ చేస్తుంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఒక్కటి మాత్రం చెప్పగలను, ఈ Mossad వీడియో మీకు నచ్చితే, రా ఆపరేషన్స్ గురించి తెలిస్తే మీకు గూస్ బంప్స్ గ్యారంటీ, అందులో ఎలాంటి డౌట్ లేదు.